హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియో మీకు డైలీ రావాలంటే ఒక నోటిఫికేషన్ అయితే ఆన్లో ఉండేలా చూసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఇది వచ్చేసి రాఖీ రోజు వ్లాగ్ అండి, అదే నిన్నటి వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. రాఖీ పండగ రాగానే ఆ రోజే గుర్తొచ్చే విషయాలు ఏంటంటే అండి, అమ్మాయిలకేమో లేని వాళ్ళు అయితే అన్నలు ఉంటే బాగుండు, తమ్ముళ్ళు ఉంటే బాగుండు అని గుర్తొస్తుంది. అలాగే అబ్బాయిలకేమో రాఖీ పండుగ రాగానే అయ్యో మా చెల్లెళ్ళు కూడా ఉంటే బాగుండే, మా అక్క కూడా ఉంటే బాగుండే, నాకు ఇలా ఈరోజు రాఖీ కట్టేదే అని అనుకుంటారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగైతే ఫీల్ అవుతుంటారు. దేవుడు ఒకళ్ళకి ఒకలా ఇస్తారు, ఒకళ్ళకి ఒకలాగా ఇస్తారు కదండి. ఒకళ్ళకే ఒకళ్ళ వాళ్ళు ఒకళ్ళ వీళ్ళు ఇస్తే ఇదంతా ఏముండదు. కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతుంది. జీవితం ఎందుకు అవుతుందండి? కాదు కదా. అయితే నిన్న కలశము పెట్టాను కదండి అమ్మవారు, అయితే ఈరోజు అయితే కదిపించానండి. నిన్న పెట్టిన పసుపు గణపతి అదంతా ఉంది కదండి. పసుపు గణపతి వచ్చేసి నీళ్ళల్లోనే అది కరిగేలాగా ఉంచి ఆ నీళ్ళు అయితే చెట్టుకైతే పోసానండి. అవైతే తులసి చెట్టుకైతే పొయ్యలేదు, తొక్కని పచ్చని చెట్ల కింద అయితే పొయ్యాలండి. అలాగే కలశం నీళ్ళు కూడా అయితే అక్కడే పోసాను. తర్వాత కలశం కింద పెట్టిన బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యం అయితే తీసేసుకున్నాను. అంటే అవి ఇంకెప్పుడన్నా ప్రసాదం అయితే వండుకొని దేవుడి దగ్గర అయితే పెట్టుకోవచ్చండి కలశం పెట్టిన బియ్యంతో. ఇంకా పీఠము అన్నీ అయితే తీసేసానండి. అమ్మవారి ఫోటో అయితే అక్కడ అవైతే పెట్టుకున్నాను. ఫోటో అయితే మా ఈ దేవుడి గదిలో అయితే పట్టలేదండి, ఇది కొంచెం హైట్ తక్కువ కదా, అమ్మవారి ఫోటో కొంచెం హైట్ ఎక్కువ ఉంది, అందుకనేసి అయితే పైన అయితే పెట్టేశానండి. ఇంకా అమ్మవారికి స్వామికి ప్రసాదం అయితే మా టెంకాయ అయితే కొట్టుకున్నానండి. ఇంకా ప్రసాదం అయితే ఏం తయారు చేయలేదు, నిన్న చేశాను కదండి, ఇంకా అవే ఇంకెవరు తినలేదు, నిన్న చేశాను కదా. ఇంకా ఈరోజు టెంకాయ ఉందనేసి అయితే ఇంకా ప్రసాదం అయితే ఏం చేయదండి. టెంకాయ కొట్టుకొని అయితే ఆ వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే తులసి ఆకులు కూడా అయితే పెట్టుకున్నానండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనవి కదా తులసి ఆకులు. నేనైతే నా లైఫ్లో ఇప్పటికీ ఎవరికైతే రాఖీలు అసలు కట్టలేదండి. మా అన్న ఉన్నప్పుడు అంత ఐడియా లేదు, చిన్న పిల్లని మూడో తరగతిలోనో రెండో తరగతిలోనో ఉన్నానండి. అప్పుడు ఊర్లో ఇంత సెలబ్రేషన్స్ అయితే చేసుకోరు అసలు. నాకైతే కట్టిన గుర్తు కూడా లేదండి, చిన్నప్పుడేమో కట్టానేమో కానీ నాకు గతం గుర్తొచ్చి నాకైతే అసలు నేనైతే కట్టలేదండి. గతం అంటే ఏదో అనుకోమాకండి, అదే నాకు మెచ్యూరీ లెవెల్ గుర్తొచ్చి నాకైతే నేనైతే మా అన్నకి అసలు కట్టలేదండి. మా అన్న 7th క్లాస్లో అయితే ఎక్స్పైర్ అయ్యారు. అప్పుడు నేను వచ్చేసి 3rd క్లాస్లో ఉన్నానండి, 3rd 2nd. ఊర్లలో అంతగా అంగరంగ వైభవంగా అయితే సెలబ్రేషన్స్ ఏం చేసుకోరండి. ఇక్కడ సిటీలలో చిన్నదానికి పెద్దదానికి అన్నీ చేసుకుంటారు. కానీ ఒకప్పుడు విలేజ్లో అయితే ఇవి ఏమీ లేవండి, రక్షాబంధన్ అలాంటివి ఏమీ లేవు. అన్న పక్కన ఉంటే అదే చాలు, అన్న పక్కన ఉంటే అదొక ధైర్యం అండి. అయితే ఈరోజు మా పిల్లలిద్దరి చేత అయితే రాఖీ అయితే కట్టిస్తున్నానండి. మా ప్రణతి కూడా ఫస్ట్ టైమే మా శ్రీహాన్కి కట్టివ్వటము. లాస్ట్ టైము కట్టివ్వలేదు. లాస్ట్ టైం సంథింగ్ ఎందుకో, లాస్ట్ టైం ఇదే రోజండి. అప్పుడు మేము ఊరు వెళ్ళాము మా ఊరికి. ఊరు నుంచి ఆ రోజే బెంగళూరుకి అయితే జర్నీ ఉన్నదండి, కార్ జర్నీ. అసలు ఆ జర్నీలలో మాకు ఇంకా ఊర్లో ఉన్నప్పుడు అసలు రాఖీ ఫెస్టివల్ అని కూడా తెలియలేదు అసలు. అప్పుడైతే కట్టిలేదు, ఇప్పుడైతే కట్టిస్తున్నానండి. మా శ్రీహాన్కి 3వ సంవత్సరం, మా ప్రణతమ్మకి 5వ సంవత్సరం. ఫస్ట్ సంవత్సరంలో అయితే కట్టివ్వలేదండి అప్పుడు కూడా, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్. ఇప్పుడైతే 3వ సంవత్సరంలో అయితే కట్టిస్తున్నాను ఫస్ట్ టైం. మా వాడు వాళ్ళక్క బొట్టు పెడతానంటే నాకు వద్దు నాకు వద్దు అని అయితే వెనక్కి పోయిండు. ఇంక నేనే లాగేసి బొట్టు అయితే పెట్టేశానండి. బొట్టు పెట్టి అలాగే హారతి ఇచ్చి అయితే కొంచెం అక్షింతలు అయితే వేయనిచ్చానండి. నేనే కట్టేశాను, పిల్లలకి తెలియదు కదండి.
లైట్ ఆపేనా?
రాఖీ అయితే కట్టించి ఆశీర్వాదం అయితే తినిచ్చానండి. అయితే స్వీట్ అయితే ఏం పెట్టలేదండి, మళ్ళీ కామెంట్ చేయకండి స్వీట్ ఏదనేసి. మా వాడు స్వీట్స్ అయితే ఏమీ తినడండి, కొన్ని కొన్ని తింటాడు. మైసూర్పాకు అలాంటివి అయితే తినడు, జాంగ్రీ అలాంటివి అయితే తింటాడు, కానీ అవైతే తీసుకురాలేదండి. ఇంకా తినడు కదా ఎందుకనేసి అయితే ఇంకా పెట్టలేదు. మా ప్రణతికి వాడు డబ్బులు పట్టుకుంటే ఈరా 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 అంటుంది. ఇప్పుడే ఎంత డిమాండ్ చేస్తుందో తమ్ముడిని.
ఇలా
మా వాడైతే ఇచ్చేసాడు అక్కకి. ఇచ్చేసి అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకోరా అంటే వాడు తీసుకుపోయి, నేను ఆ రాఖీకి వేసాను కదా, వాడు పక్కన వాచ్ పెట్టుకున్నాడండి. ఆ వాచికి అయితే వేసుకున్నాడు. ఉదయాన్నే ఇద్దరు వాచీలు అయితే తెచ్చుకున్నారండి.
నా వాచ్ ఆడబెట్టావు.
అలాగే మా ప్రణతి చేత అయితే దీవిచ్చాను మా శ్రీహాని. వాళ్ళ నాన్న 500 అయితే తెచ్చిచ్చాడు. అవి మళ్ళీ పోయినా వాళ్ళ నాన్న చేతికే కదా వచ్చేది, మా చేతికే కదా. తిరిగి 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 అవి మన చేతికే వస్తాయి వాళ్ళు ఎన్ని ఇచ్చినా. ఇంకా బట్టలు ఇంక ఏమి ఇస్తాంలే, బట్టలు చాలా ఉన్నాయి అనేసి అయితే బట్టలు ఏమి ఇప్పలేదండి. బొమ్మలు అయితే ఒక బస్తాకు ఉన్నాయి, ఇంకా ఎందుకు బొమ్మలు అని అయితే ఇవ్వలేదు. మా వాడికి అయితే బాగా ట్రెడిషనల్గా కొత్తదైతే రామ్రాజ్ లుంగి అండ్ అదైతే వేసానండి. చాలా క్యూట్గా ఉన్నాడు కదా మా వాడి, మధ్యకాలంలో భలే వేస్తున్నాడు లుంగీలు. అయితే మా చిన్నాడ పడుచు అయితే నిన్న నైటే కొరియర్ వచ్చిందండి. మా హస్బెండ్కి అయితే రాఖీ పంపించింది. మా హస్బెండ్ కూడా గిఫ్ట్ కింద అయితే ఇంకా గిఫ్ట్ పంపించలేరు కదండి, ఇంకా కొరియర్లోనే కాకుండా ఇప్పుడు స్కానర్స్ ఫోన్పేలు ఉన్నాయి కదా, వాటిలోనే గిఫ్ట్ కింద అయితే వేసేసారు. మా హస్బెండ్కి ఇద్దరు, ఒక అక్క ఒక చెల్లెలండి. ఇంకా అందరికి కూడా మా హస్బెండ్ చెల్లెలకి వాళ్ళకి అందరికైతే గిఫ్ట్ అయితే ఇచ్చేసారండి. ఎంతైనా ఇంట్లో ఒక అన్న లేదా తమ్ముడు ఉంటే అసలు అదొక రక్ష అండి. మనకి అవసరమైన అన్నీ తీరుస్తారు. చిన్నప్పుడు కానీ పెద్దయినా కానీ రేపు మన పిల్లలకి మేనమామ రూపంలో కానీ అన్నీ హెల్ప్లు చేస్తారండి. హెల్పింగ్ అంటే అలా కాదు, మామూలుగా అసలు మేనమామ పిలుపు అనేది దక్కుతుంది కదండి. అలా ఎంతమందికి దక్కుతుంది చెప్పండి. ఎంత అదృష్టం కదా మేనమామ అనే పిలుపు. రాఖీ రోజే గుర్తుపెట్టుకొని తర్వాత రోజులు మర్చిపోయే మనుషుల్లాగా అయితే ఎప్పటికి ఉండకూడదండి. నాకైతే పెద్దమ్మ కొడుకు ఉన్నాడు, అన్న కూడా అయితే అసలు ఎప్పుడూ కట్టలేదండి రాఖీ. నేను నా చిన్నప్పటి నుంచి కట్టలేదు, ఊహ తెలిసినా కూడా అయితే అన్నకి ఎప్పుడూ కట్టలేదండి. అప్పుడు అన్నోళ్ళు ఒక ఊర్లలో ఉంటారు, మేము ఒక ఊర్లో ఉంటున్నాం కదా, ఎప్పుడైతే కట్టలేదు. ఈ మధ్యకాలంలో కూడా అసలు అనుకోలేదు.
అన్నకైతే ఏం జస్ట్ నార్మల్గా విషెస్ అయితే చెప్పానండి పెద్దమ్మ వాళ్ళకి. పెద్దమ్మ అన్నకు కూడా అయితే చెల్లెలు అక్కలు ఎవరు లేరండి. అక్కడ అన్నయ్య ఫీల్ అవుతుంటాడు, ఇక్కడ నేను ఫీల్ అవుతా ఉన్నా. మా పిల్లల అన్నప్రాసనప్పుడు కూడా అయితే అన్నయ్య వచ్చారండి, మేనమామగా. మేనమామ అవుతాడు కదా, అన్న వచ్చారండి. పెద్దమ్మ వాళ్ళు కూడా అందరూ వచ్చారు. పెద్దమ్మ వాళ్ళు కూడా అయితే చాలా బాగా చూసుకుంటారండి అందరూ. అన్న కానీ ఊరు వెళ్ళినప్పుడు కానీ అందరూ అసలు పెద్దమ్మ కానీ పెద్దనాన్న కానీ అందరూ చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. ఈ మధ్య రీసెంట్గా పెళ్ళి కూడా అయితే చేసి వచ్చామండి ధూమ్ధామ్గా. నా వదినల పెళ్ళి వీడియోస్ కూడా యూట్యూబ్లో ఉన్నాయి, చూడని వాళ్ళు ఒకవేళ ఉంటే చూసేయండి. వెన్నవారి పెళ్ళి సందడి. మా ఇంటి పేరు వెన్న అండి. అయితే టిఫిన్ అయితే నేనైతే ఏం తినలేదండి. పిల్లలిద్దరికి మా హస్బెండ్కి అయితే టిఫిన్ అయితే దోశలు అయితే పోసాను, వాళ్ళైతే తిన్నారు. అయితే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చాలా రోజులైంది. మా ఇంటి దగ్గర ఒక చిన్న గుడి అయితే ఉందండి, వెంకటేశ్వర్ల స్వామి. అక్కడికైతే వెళ్ళాము టెంకాయ తీసుకొని. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. గుడి దగ్గర నుంచి అయితే ఇంటికైతే వచ్చామండి. టైం వచ్చేసి 11 అయింది. కళ్ళు అసలు ఫుల్గా తిరిగానండి. రోజు 9కే తింటాను కదా. వచ్చి రాగానే 2 దోశలు అయితే పోసుకొని తినేసానండి. మా వాళ్ళు ఉదయమే తినేశారు. నేను గుడి దగ్గరికి వెళ్తా తింటాం ఎందుకనేసి అయితే తినలేదు. మా వాడైతే గెటప్ చేంజ్ చేసేసాడు. అదిగో పక్కన ధన్వి ఉంది, ఆయన బుక్లన్నీ తెచ్చుకొని చదువుతా ఉన్నాడు, చిన్న బుక్స్. ధన్వికి కూడా అయితే ఈరోజు మా ఫ్రెండ్కి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చిందండి. వాచ్ అయితే గిఫ్ట్గా ఇచ్చింది. మా వాళ్ళు ఉదయాన్నే తెచ్చుకుని టైగరా, మా వాళ్ళు ఉదయాన్నే 2 వాచ్లు చెరొక వాచ్ తెచ్చుకున్నారు. పాప కూడా నాకేది అనేసింది, అడిగింది. పాప కూడా అయితే ఇందాక తీసుకొచ్చాము. ఏది చెప్పాలి, చెప్పు. పప్పు పాండా, ఇది ఇరోఫీ కన్నయ్య. అక్కకి నువ్వు ఏమిచ్చావు ఇందాక గిఫ్ట్? ఏమిచ్చావు? నీకు అక్క అంటే ఇష్టమా? ఎలిఫెంటే కానీ అక్క అంటే ఇష్టమా? ఇష్టమా లేదా? దొంగమ్మ దొంగమ్మ అంటున్నాడు వాళ్ళక్కని.
మా ప్రణతి వస్తుంటే ధన్వి ధన్వి అని ఏమంటే, నేను ధన్విని కాదురా అక్కని అక్కని రా అంటే, నువ్వు అక్కవు కాదు దంగమ్మవి. దొంగమ్మ అని రాక దంగమ్మ దంగమ్మ అంటాడు వాళ్ళ అక్కను. మామూలుడు కాదబ్బా. మా వాళ్ళిద్దరు ఉదయం అయితే వాటర్ మిలన్ తెచ్చుకున్నారండి, అదైతే తింటా ఉన్నారు. ఈరోజు స్పెషల్స్ అయితే ఇంకా ఏం చేయలేదండి. నిన్న చాలా రకాలు చేశాం కదా, నిన్న తినేసి బోర్ అయితే కొట్టింది. మా వాళ్ళు స్వీట్ చేసినా అసలు తినరు, అంత కాదండి అస్సలు తినరు. వడలు అట్లాంటివి తింటారు కానీ స్వీట్స్, ఈ స్వీట్ హల్వా, కేసరి ఇలాంటివి అయితే తినరండి. అందుకైతే ఏం చేయలేదు. వాళ్ళు తినడానికి నేను ఎందుకు చేయాలి చెప్పండి. తింటే చేస్తే అయిపోతుంది. నేను ఒక్కదాన్ని తినటానికి ఒక్కదానికి ఎందుకు అనేసి అయితే నేను కూడా చేయలేదు. మా హస్బెండ్ కూడా తక్కువ తినరు స్వీట్స్ అంటే. ఇంకా మొబైల్ ఓపెన్ చేయగానే ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క సీన్లు అయితే పెట్టారండి. చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మ, ప్రాణమైన నీకు ఇస్తానమ్మా, ఇలా అన్న చెల్లెల పాటలు వింటుంటే అసలు ఎంతో మనసు అయితే చాలా బాధేసిందండి. మధ్యాహ్నం అయితే లంచ్ వచ్చేసి సింపుల్గా పులిహోర అయితే చేశానండి. ఈరోజు ఉదయం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అంత చిన్న కప్పు అయితే పెట్టారు, నాకు ఎందుకో బాగా నచ్చింది. పులిహోర బాగా తింటానండి, చాలా ఇష్టం లెమన్ రైస్ కన్నా. అందుకే నేను కూడా దీంట్లో పులిహోర చేశాను. అలాగే వైట్ రైస్ అయితే కొంచెం ఉందండి, పచ్చడి ఉంది రాత్రి చేసింది. ఇంకా ఎక్కువైతే ఏం చేయలేదండి, సాయంత్రం చూడాలి. ఇక్కడ సాయంత్రం అయితే టెంకాయ చిప్పలు ఉన్నాయి కదండి, ఒక 4-5 అయితే ఉన్నాయండి. నిన్న ఇంట్లో కొట్టినవి, అలాగే ఈరోజు గుళ్ళో కొట్టినవి, ఈరోజు ఇంట్లో కొట్టినవి 3 ఉంటే అన్నీ తీసేసి ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా చట్నీకి, కొబ్బరి చట్నీ అలా అయితే చేసుకోవచ్చు. ఒక 10 డేస్ అట్లా అయితే స్టోరేజ్ ఉంటాయండి. ఎక్కువ రోజులు అయితే నేనేం ఉంచను. నేను ఈ పని చేస్తుంటే మా ప్రణతమ్మ మిగిలిన కొబ్బరి చిప్పలతో అయితే కొంచెం కొబ్బరి తీసుకొని ఆ విధంగా ముగ్గురు అంతా అయితే గెలికి పెడతా ఉంది. అతి పనులు చేస్తారబ్బా పిల్లలంటే ఇంక అంతే కదా. అయితే మా శ్రీహానికి పక్కింటి పాప అయితే రాఖీ కట్టిందండి సాయంత్రం, ధన్వి పాప వాళ్ళ అన్న కోసం, అన్న అవుతాడు తమ్ముడు అవుతాడండి. రాఖీ అయితే కట్టేసింది ఈవినింగ్. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. Take care. Bye bye.